Small causes are mentioned. We have also done a small analysis with respect to comparing the CCTNS data and CDW cases which we are sending for FIR. So some insights what
ఏం కాదు.
విష్ణు ఫ్రేమ్ మొత్తం చెప్పు. విష్ణు గారు రండి.
జర్నలిజం తీసుకోవాలి.
ఇటు వాళ్ళు ఉన్నారు దెబ్బలు.
చెయ్యి చెయ్యి ఇట్లా రామన్న.
ఇవాళ నిన్న జరిగిన రాష్ట్రంలో జరిగిన సంఘటనను మనం తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్టుల సంఘం తీవ్రంగా ఖండిస్తుంది. మోహన్ బాబు కుటుంబంలో జరిగినటువంటి వాళ్ళ సమస్యను మీడియా పరంగా ఎత్తి చూపే క్రమంలో మీడియా మీద దాడి చేయడం అనేది దుర్మార్గమైనటువంటి చర్య. ఇది మోహన్ బాబు కావాలనే మీడియా మీద దాడి చేసినట్టుగా మేము భావిస్తున్నాం. వెంటనే మీ మోహన్ బాబును అరెస్ట్ చేయాలి. మోహన్ బాబును అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్టుల సంఘ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. భవిష్యత్తులో కూడా మీడియా మీద ఇలాంటి సంఘటనలు జరగకుండా, దాడులకు పాల్పడకుండా ఉండాలంటే రాష్ట్ర ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే తరచుగా ఇలాంటి సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. అయినా ఎక్కడ కూడా చట్టపరంగా చర్యలు తీసుకున్న దాఖలాలు లేకపోవడం వల్లనే రెచ్చిపోతున్నారు. ఇది మనం అందరం కూడా మీడియా ఐకమత్యంగా ఉండి, జర్నలిస్టులు అందరం కూడా ఐకమత్యంగా ఉండి ఇలాంటి సంఘటనలు మనం గట్టిగా ప్రతిఘటిస్తేనే న్యాయం జరుగుతుందని చెప్పేసి భావిస్తున్నాను. భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. వెంటనే అరెస్ట్ చేసి ఆయనకు జైలు శిక్ష వేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. తెలంగాణ జర్నలిస్టుల సంఘం, తెలంగాణ టీయూడబ్ల్యూజే ఎప్పుడు కూడా జర్నలిస్టుల పక్షాన పోరాటం చేస్తుంది, భవిష్యత్తులో కూడా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ జై హింద్.